దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిన్న నాకు సంఘటన ఎదురైంది. నా శరీరంలో చిన్న అనారోగ్య సమస్య ఏర్పడింది. దానిని నేను గుర్తించాను. దానికి తగ్గ పరీక్షలు చేయించాలని ఆశపడ్డాను. అంతేకాదు, వైద్యులకు చూపించి ఆ వచ్చిన సమస్య నుండి ఎలాగైనా కానీ బాగుపడాలి అనే ఆలోచన నాలో పుట్టింది. మంచిదే, అది చాలా మంచిది. అలాగే నేను వైద్యుల దగ్గరికి వెళ్ళాను. వారిని సంప్రదించి ఆ సమస్యను వారికి తెలియజేయడం జరిగింది. వెంటనే వాళ్ళు దానికి తగ్గ ట్రీట్మెంట్కి సంబంధించిన మందులను రాసి ఎలా వాడాలో ఏంటో పూర్తి వివరంగా తెలియజేశారు. హాస్పిటల్ నుంచి నేను బయటకు వస్తున్నప్పుడు నా మనసులో ఒక ఆలోచన, Prasad, నీ శరీరంలో వచ్చిన ఒక అనారోగ్యమును బట్టి నువ్వు బాధ్యత కలిగి, మెలకువ కలిగి దానిని గుర్తించి దాని నుండి విడుదల పొందాలని ఆశించావు కదా. మరి నీ ఆత్మీయ జీవితంలో నీ ఆత్మకు వస్తున్న అనారోగ్యాలను కూడా నువ్వు అలాగే పసిగడుతున్నావా? పసిగట్టాలి కదా మరి. దానిని గుర్తించి పరమ వైద్యుడైన దేవుని యొద్దకు వచ్చి ఆయన సన్నిధిలో దానిని పరీక్షించుకుని విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టి దేవుని మీద సంపూర్ణముగా ఆధారపడి ఆయన ఇచ్చే స్వస్థతను మనం పొందాలి కదా. దేవుని వాక్యం సెలవిస్తుంది కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనంలో, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. నిజమే, పైకి కనబడిన పైకి తగిలిన గాయాలు కనబడతాయి కానీ హృదయానికి తగిలిన గాయాలు కనబడవు. అవి ఆత్మని నీరసింపజేసేస్తాయి. ఈ రోజున చాలామంది జీవితాలలో పైకి బాగానే ఉన్నారు కానీ హృదయంలో అనారోగ్యంతో ఉన్నారు. ఈ అనారోగ్యం ఎక్కడికి వెళ్ళినా కూడా నయం కాదు. కేవలము దేవుని మాట ద్వారానే నయమవుతుంది. దేవుడు ఇచ్చే ఆదరణ ద్వారానే నయమవుతుంది. దేవుని సన్నిధిలో మనము సమయం గడపడం ద్వారానే ఈ అనారోగ్య సమస్య తీరుతుంది.
ప్రకృతిలో చాలా విషయాలు చాలా పాఠాలను మనకి నేర్పిస్తూ ఉంటాయి. మన చేతుల్లో మనం వాడుతున్న మొబైల్ ఫోన్ సరిగా పనిచేయాలి అని అంటే ఒకటి దాంట్లో ఛార్జింగ్ కరెక్ట్గా ఉండాలి, రెండు ఆ సిమ్ కార్డు కూడా పనిచేసేదిగా ఉండాలి, ఆ సిమ్ కార్డు సరిగా స్లాట్లో కూర్చుని ఉండాలి, అంతేకాదు ఆ సిమ్ కార్డులో బ్యాలెన్స్ కూడా ఉండాలి. అప్పుడే కదా మనము మరొకరితో సరిగా కమ్యూనికేట్ చేయగలుగుతాము, సమాచారాన్ని ఇక్కడికి అక్కడికి చేరవేయగలుగుతాము. వీటిలో ఏ ఒక్కటి సరిగా లేకపోయినా కానీ సమాచారం అనేది చేరనే చేరదు. నిజమే, దేవునితో మన ఆత్మీయ అంతరంగిక జీవితం సరిగా ఉన్నప్పుడే దేవుని యొక్క విషయాలను మనం గ్రహించగలుగుతాము, ఈ లోకయాత్రలో ముందుకు సాగగలుగుతాము. ఎందుకనంటే మనము యాత్రా జీవితంలో ఉన్నాం కదా, మనము ఒక పర్పస్ మీద ఈ లోకానికి పంపించబడ్డాం కదా. మన యాత్ర దేవుని చిత్తానుసారంగా మనం ముగించాలి. ఏ ఒక్కరు ఏ ఉద్దేశము లేకోకుండా ఈ లోకంలోనికి రాల. దేవుడు ప్రతి దానిని దాని దాని పని కోసం సృష్టించాడు. ఈ రోజున ఒక ఫ్రిడ్జ్ తయారు చేయబడిందని అంటే అది వస్తువులను నిల్వ చేయడానికి తయారు చేయబడింది. ఒక ఫ్యాన్ తయారు చేయబడిందంటే ఇతరులకు గాలిని అందజేయడానికి తయారు చేయబడింది. ఒక టీవీ తయారు చేయబడిందంటే ప్రసార సాధనంగా ఉపయోగపడాలని తయారు చేయబడింది. ఒక బైక్ తయారు చేయబడిందనంటే ప్రయాణ సాధనము కొరకు తయారు చేయబడింది. బైక్ నేను ఫ్రిడ్జ్ లాగా పనిచేస్తానంటే కుదురుతుందా? ఫ్రిడ్జ్ నేను ఫ్యాన్ లాగా పనిచేస్తానంటే కుదురుతుందా? దేని పర్పస్ కోసం దాన్ని దేవుడు సృష్టించడం జరిగింది. అవును, ఈ రోజున నిన్ను నన్ను కూడా దేవుడు ఒక పర్పస్ కోసం సృష్టించాడు. అయితే విషయం ఏంటంటే ఈ పర్పస్ను మనం ఎప్పుడు తెలుసుకోగలుగుతామంటే దేవునితో సరి అయిన ఆత్మీయ అంతరంగిక జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడే మనం ఈ పర్పస్ని తెలుసుకుని మనము ఈ యాత్రలో ముందుకు సాగలుగుతాము. అనేకమైన అవరోధాలు మనకు కలుగుతూ ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా పోరాటము, మన ఆత్మతో పోరాటం జరుగుతూ ఉంటుంది. అపవాది క్రియలతో పోరాటం జరుగుతూ ఉంటుంది. వాడు ఎప్పుడూ ఆత్మీయ జీవితం మీద బాణాలు వేస్తూ ఉంటాడు. ఆత్మీయ జీవితాన్ని ఎలాగైనా దెబ్బ కొట్టాలి అనే విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి మనమందరము మెలకువగా ఉండి ఆత్మీయ ఆంతరంగిక జీవితం పట్ల శ్రద్ధ కలిగి దేవునిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకుని దేవుని వాక్యము అనే మాటను పట్టుకుని విశ్వాసముగా ముందుకు సాగాలి. ఆయన గుండె చెదరిన వారిని బాగు చేసేవాడు, వారి గాయములను కట్టేవాడు. కాబట్టి బాగు చేసే దేవుని యొద్దకు వద్దాము, గాయములు కట్టే దేవుని యొద్దకు వద్దాము, దేవునిచ్చే స్వస్థతను పొందుకుందాము. అట్టి ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.